హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. మొక్కల్లో తరచూ పువ్వులు అనేవి సరిగ్గా విచ్చుకోకపోవడం, లేదంటే పూత పిండి మీద రాలిపోతూ ఉంటాయండి పండిపోయి. అలాంటప్పుడు కాల్షియం అనేది తక్కువగా ఉన్నట్లు చూసుకోవాలన్నమాట. ఇది అన్ని రకాల మొక్కల్లో కూడా ఉంటుందండి. ఎప్పుడైతే కాల్షియం అనేది తక్కువగా ఉంటుందో పూత సరిగ్గా రాకపోవడం, అదే విధంగా పండ్లు కూడా సరిగ్గా షేప్లో రావండి. మంచి షేప్లో రావాలి అంటే మన ఇంట్లోనే ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇవి మొగ్గలు ఉన్నప్పుడు మనం ఈ ఫర్టిలైజర్ కనుక ఇచ్చామంటే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఇంట్లో వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి, egg shells అండి. ఎగ్షెల్ పౌడర్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ పౌడర్ని ఎలా పడితే అలా ఇచ్చేయకూడదండి. మనం ఉడకబెట్టిన కోడిగుడ్డు షెల్స్ అయితే డైరెక్ట్గా మిక్సీ పట్టి పౌడర్ చేసి ఇచ్చేయచ్చండి. కానీ ఆమ్లెట్స్ వేసుకుంటాం చూసారా, వాటిని ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోకపోయినట్లయితే ఫంగల్ అనేది, పెస్ట్ అనేది మొక్కలకి అటాక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అదేవిధంగా స్మెల్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఖచ్చితంగా క్లీనింగ్ అనేది చేసుకుని ఆ తర్వాత ఎండలో అనేది ఒక రోజంతా ఆరబెట్టుకుని అప్పుడు ఇలా పౌడర్ అయితే చేసుకోవాలండి. ఈ పౌడర్ని కూడా మొక్కకి ఎంతెంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేది తెలుసుకుని మాత్రమే ఇవ్వండి. ఎక్కువ మోతాదులో ఇచ్చినా కానీ ఎఫెక్ట్ అయితే పడుతుందండి. చూస్తున్నారు కదా, ఈ మొక్క వచ్చేసి మొగ్గలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలాగే మరీ చిన్న మొక్కేనండి, మరీ పెద్ద సైజు మొక్క కాదనమాట. అందుకు ఈ మొక్కకి ఒక స్పూను ఈ పౌడర్ అనేది ఇచ్చేస్తే సరిపోతుందండి. దీన్ని లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో కూడా ఇవ్వచ్చు అనమాట. ఒక స్పూన్ ఒక లీటర్ వాటర్కి కలిపేసుకుని ఒక రోజంతా నానబెట్టేసి అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్ కింద కూడా ఇచ్చుకోవచ్చండి. బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. యూజ్ అనిపిస్తే కనుక నచ్చితే చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి.